Hi friends, welcome to Harshi Tanu's world. నాకు గొంతు బాగాలేదు, అందుకే వాయిస్ స్లోగా వచ్చింది, ఏమనుకోకండి. ఈరోజు రెసిపీ మిరియాల చారు. ఈ మిరియాల చారు మనకి గొంతు బాగోలేనప్పుడు, దగ్గు జలుబు ఉన్నప్పుడు కానీ జ్వరం కానీ ఉన్నప్పుడు ఇలాంటి చారు చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. దానికి ఫస్ట్ రోట్లో ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం దంచాలన్నమాట. ఇది రోట్లో కొంచెం దంచిన తర్వాత కొన్ని చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. వీటిని బాగా దంచుకోవాలి. ఈ చిన్నులపాయలు కూడా బాగా నలిగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఈ మిరియాల ఘాటు వల్ల గొంతు హాయిగా ఉంటుంది ఈ రసం తాగుతుంటుంటే. ఇప్పుడు ఒక గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో తాలింపుకి సరిపడంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు కూడా వేసేసి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేయాలి. ఈ కరివేపాకు మొత్తం వేగిన తర్వాత టమాటాలను గుజ్జుగా చేసి పెట్టుకున్నవి మొత్తం వేసేసి అవి బాగా మగ్గనివ్వాలి. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసి బాగా కలితిప్పాలి. ఇప్పుడు మన నానబెట్టిన చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకొని దీంట్లో 2 గ్లాసుల వాటర్ కూడా పోసేసుకోవాలి. ఇది మనకు చారుకి ఎంత సరిపడుతుందో అంత 2.5 గ్లాస్ వాటర్ పోసేసుకొని దానికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలిదిప్పండి. 1.5 స్పూన్ సాల్ట్ సరిపోతుంది. బాగా కలిదిప్పేసిన తర్వాత ఇప్పుడు మనం దంచిపెట్టుకున్న మిరియాలు, చిన్నులపాయలు, జీలకర్ర మొత్తాన్ని దంచిపెట్టిన పేస్ట్ని ఈ చారులో వేసేసి బాగా కలిదిప్పాలి. ఇది బాగా పొంగురానియాలి. దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. చింతపండు బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెం బెల్లం వేసినా బాగుంటుంది. ఇది బాగా మరిగిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని 2 నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఇంకా పొయ్యి ఆపేసేసుకోవడమే. ఈ మిరియాల రసము చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు గొంతు బాగోలేనప్పుడు ఎంతో హాయిగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.